గౌరవ జాజుల శ్రీనివాస్ గౌడ్ గారికి, ఎందుకంటే మా బీసీ నేత, బీసీ స్ఫూర్తి, పద్మశాలి సంఘం పెద్ద నాయకులందరూ మా జగదీష్ అన్నతో పాటు, సీనన్నతో పాటు.
दिख रहे नहीं साहब।
ఒకటే నిమిషం నేను మాట్లాడతా మిత్రులారా, ఎందుకంటే ఈ రోజు సిరిపురం యాదయ్యకు నివాళులర్పించడానికి మేమందరం కూడా చిత్తశుద్ధితో ఉండాలని ఈ రోజు ఏ ప్రోగ్రాం పెట్టుకోకుండా దీనికి వచ్చినాం.
साहब छाए में खड़े हैं। हाँ नहीं रे।
తను అమరజీవుడై మాకు ఏం నేర్పిండు ఉద్యమ కాలంలో అంటే, మేము పక్కనే ఉన్నాం, దాదాపు ఒక 100 మీటర్ల దూరంలో ఉన్నాం.
ये लाइट चल रहा है।
నేను అవసరమైతే దేనికైనా తెగిస్తా అన్న యువతకు స్ఫూర్తి సిరిపురం యాదయ్య. ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ అంశతో పుట్టిన తమ్ముడు యాలా యాదయ్య మన మధ్య లేకపోయినా నిరంతరం తెలంగాణ ఉద్యమం ఉన్నంత కాలం తను సజీవుడై ఉండడానికి మేమందరం కూడా కృషి చేస్తాం. మీరు అడిగిన కోరిక చాలా చిన్నది. ఎక్కడైతే తను ఆత్మార్పణ గావించుకోవడానికి ప్రయత్నం చేసిండో అక్కడ తన విగ్రహంతో పాటు స్ఫూర్తి ఒక ఉండేటట్టుగా పెట్టాలనే దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాం.
ये लाइट चल रहा है क्या?
ఉద్యమకారులను డెఫినెట్ గా గౌరవించుకునేది కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కన్సర్న్ ఉన్నది. అలా సిరిపురం యాదయ్య గారితో పాటు చాలా మంది యువకులు ఎవరైతే చనిపోయిన వాళ్ళ కుటుంబాలను ఆదుకోవడం అనేది చిన్న మాట. వాళ్ళ స్ఫూర్తిని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేయడంతో పాటు ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఉన్నాడు. ఆయన తెలంగాణ సిద్ధాంతకర్త. మరొక రోజు kcr గారు వారిని తెలంగాణ జాతిపిత కూడా చేయాలని భావించిండు, కానీ ఇంతవరకు ఆయనకి ఏం చేయలే. ఆయనను తర్వాత ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ గారిని, కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని అంతో ఇంతో కొంత మేము గుర్తు చేసుకునేటట్టు చేసినాం. కానీ సిరిపురం యాదయ్య, శ్రీకాంతాచారి, మొదట నాయక్ కూడా ఉన్నాడు. వీళ్ళందరూ నిరంతరం ఒక ఉద్యమ జ్వాలలుగా ఉండడానికి తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉంటది. మేం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న పదవులు ఉన్నా లేకపోయినా ముఖ్యమంత్రి గారి దృష్టికి అంశం తీసుకుపోవడంతో పాటు ఇలాంటి బీసీ బిడ్డలు తెలంగాణ కొరకు వందలు త్యాగం చేసింది.
नहीं आता।
ఈ తెలంగాణలో ఉద్యమానికి ఎంత పాత్ర ఇచ్చిండ్రో అధికారంలో కూడా అంతే పాత్ర ఇవ్వడానికి మేము కొట్లాడతామని చెప్పి ఈ సభా సాక్షిగా, ఏ పార్టీకి సంబంధం లేని మా జాజుల సీనన్న బీసీ ఉద్యమ నేత సాక్షిగా మీకు అందరికీ చెప్తున్నాం. మేము నిరంతరం కేవలం ప్రభుత్వంలో ఉన్న పార్టీలో నాయకునిగా కాకుండా ఒక సామాజిక ఉద్యమకారుడిగా, మాలమహానాడు జాతీయ అధ్యక్షునిగా నా వంతు కర్తవ్యం బీసీల కొరకు చేసే బాధ్యత ఉంది. తమ్ముని కొరకు చేసే డెఫినెట్ గా మీరందరూ మమ్మల్ని అడిగే రైట్ ఉన్నది. మేము తన కొరకు చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి తెలియజేస్తూ భవిష్యత్తులో మరింత పెద్ద ఎత్తున సిరిపురం యాదయ్యకు సంబంధించిన అంశాలు చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ జై యాదయ్య, జై Telangana. Thank you very much. Johar.